ఆదిశంకరాచార్యులు గారు కేరళలోని కాలడీ గ్రామంలో జన్మించారు. భారతదేశం నలుదిక్కుల అనగా తూర్పున బదరి, దక్షిణాన శృంగేరి, తూర్పున పూరి, పడమర ద్వారకాలలో నాలుగు శక్తిపీఠాలను ఏర్పాటు చేశారు. వివేక చూడామణి, సౌందర్య లహరి, శివానంద లహరి, ఆత్మబోధ మున్నగునవి వీరి రచనలు. వీరు ముప్పై రెండవ సంవత్సరంలో తన శరీరాన్ని వదిలిపెట్టారు. ఆదిశంకరాచార్యులు ఒక ఆయనతో వాదానికి దిగి గెలిచారు. అప్పుడు ఆయన భార్య పై ఎత్తు వేసి వాదనలో తాను కూడా భాగం అయ్యింది. ఆదిశంకరులు ఒక నిర్దిష్ట స్థాయి తర్కంతో ఉంటారు. మీరు అటువంటి వారితో వాదానికి దిగకూడదు. కానీ వాదంలో ఆమె కలుగజేసుకుని, నువ్వు నా భర్తను ఓడించావు, కానీ ఆయన సంపూర్ణుడు కాదు. మేము ఒకే దానిలో చెరోసగం, కనుక నువ్వు తప్పకుండా నాతో వాదించాలి అన్నది. ఈ తర్కానికి ఎదురేముంది? కాబట్టి వాద ప్రతివాదాలు మొదలయ్యాయి. అప్పుడు ఆమె తాను ఓడిపోతున్నదని గ్రహించి మానవ లైంగికతకు సంబంధించిన ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది. శంకరాచార్యులు ఆయనతో ఏదైతే చెప్పాలో అది చెప్పాడు. అప్పుడు ఆమె మరింత లోతుగా వెళ్ళి ఇలా అడిగింది, అనుభవపూర్వకంగా మీకు ఏం తెలుసు అని. ఆదిశంకరులు బ్రహ్మచారి. అది ఆయనను ఓడించడానికి వేసిన ఎత్తు అని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఒక నెల పాటు నాకు విరామం కావాలి, నెల తరువాత ఎక్కడైతే ఆపామో అక్కడి నుండి మొదలు పెడదాం అన్నారు. అప్పుడు ఆయన ఒక గుహలోకి వెళ్ళి తన శిష్యులకు, ఏం జరిగినా సరే ఎవ్వరినీ ఈ గుహలోకి రానివ్వకండి, ఎందుకంటే నా శరీరాన్ని వదిలిపెట్టబోతున్నాను, అలాగే కొంతకాలం పాటు వేరొక శరీరాన్ని పొందే సంభావ్యత కోసం చూస్తున్నాను అని చెప్పారు. ప్రాణశక్తులు లేదా ప్రాణం ఐదు పార్శ్వాలలో అభివ్యక్తమవుతుంది. ప్రాణవాయువు, సమాన, ఆపాన, ఉదాన మరియు వ్యాన. ప్రాణశక్తి యొక్క ఈ ఐదు అభివ్యక్తీకరణలు వేరు వేరు విధులను నిర్వర్తిస్తాయి. ప్రాణవాయువు శ్వాసకోశ క్రియ, ఆలోచన విధానము, స్పర్శ జ్ఞానాదులను నిర్వహిస్తుంది. ఎవరైనా బ్రతికున్నారో లేదో చనిపోయారో ఎలా పరీక్షిస్తారు? అతని శ్వాస ఆగిపోతే చనిపోయాడు అంటారు. శ్వాస ఆగిపోయింది ఎందుకంటే ప్రాణవాయువు బయటికి వెళ్ళడం మొదలవుతుంది. ప్రాణవాయువు శరీరాన్ని విడవడానికి ఒకటి నుండి ఒకటిన్నర గంటల సమయం పడుతుంది. అందుకే సాంప్రదాయంలో శ్వాస ఆగిపోయిన తరువాత మీరు దేహాన్ని తగులబెట్టే ముందు కనీసం ఒకటి నుండి ఒకటిన్నర గంటల పాటు వేచి ఉండాలని సూచించారు. ఎందుకంటే ఇతరత్ర అనేక రకాలుగా ఆయన ఇంకా బ్రతికి ఉన్నట్టే. మనం ఒకటిన్నర గంటల పాటు వేచి ఉన్నప్పుడు అతని ఆలోచన, శ్వాసకోశ ప్రక్రియ, స్పర్శ జ్ఞానం పోతాయి. శరీరం కాలేటప్పుడు ఏ అనుభూతి ఉండదు. ఇప్పుడు ప్రాణం తాలూకు మిగిలిన భాగం ఇంకా అలాగే ఉంటుంది. వ్యాన, ఇది ప్రాణం యొక్క ఆఖరి పార్శ్వం. పన్నెండు నుండి పద్నాలుగు రోజుల వరకు ఉంటుంది. శరీర సంరక్షణ ఇంకా సమగ్రతల నిర్వహణ చాలా వరకు వ్యవస్థలోని వ్యాన ప్రాణం పనిచేయడం వలనే జరుగుతుంది. ఆదిశంకరులు తన శరీరాన్ని వదిలినప్పుడు ఆయన తన వ్యాన ప్రాణాన్ని తన శరీర వ్యవస్థలోనే వదిలిపెట్టాడు. తన శరీర నిర్వహణ జరగాలి కాబట్టి ఇలా చేశారు. అప్పుడు ఏమైందంటే త్రాచుపాము కరచి ఒక రాజు మరణించాడు. త్రాచుపాము విషం మీ వ్యవస్థలోకి ప్రవేశించినప్పుడు మీ రక్తం గడ్డకట్టడం మొదలై మీకు శ్వాస తీసుకోవడం కష్టతరమవుతుంది. ఎందుకంటే రక్త ప్రసరణ కష్టంగా మారినప్పుడు శ్వాస తీసుకోవడం కష్టంగా మారుతుంది. మీ ప్రాణవాయువు బయటికి పోవడానికి చాలా ముందుగానే మీ మెదడు పనిచేయడం ఆగిపోతుంది. పరకాయ ప్రవేశం చేయాలనుకునే వారికి ఇది చక్కటి అనువైన స్థితి. సాధారణంగా గంటన్నర సమయం పాటు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. కానీ ఒక వ్యక్తి శరీరంలోనికి త్రాచుపాము విషం ప్రవేశించినప్పుడు నాలుగున్నర గంటల సమయం పాటు మీకు ఈ అవ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదిశంకరాచార్యులు ఈ అవకాశం పొంది ఆయన చాలా సులభంగా రాజు శరీరంలోకి పరకాయ ప్రవేశం చేశారు. అలాగే ఆయన ఆ ప్రశ్నలకు అనుభవపూర్వకమైన సమాధానాలు చెప్పేందుకు ఆ ప్రక్రియను అనుభూతి చెందారు.
రాజు ఆంతరంగికులైన కొందరు తెలివైన వారు ఒక మనిషి చనిపోయాడని నిర్ధారించిన తరువాత ఉన్నట్టుండి శక్తి పుంజుకుని లేచి కూర్చోవడం వల్ల, ఇంకా ఆయన ప్రవర్తనను బట్టి అది రాజు కాదని వేరెవరో అదే శరీరంలోకి ప్రవేశించారని గుర్తించారు. రాజ్యం నలుమూలలా సైనికులను పంపి ఎక్కడైనా ఒక శరీరం పడి ఉన్నట్లు కనిపిస్తే దానిని వెంటనే తగలబెట్టమని ఆదేశమిచ్చారు. తద్వారా ఆ శరీరంలోని వారు గనక రాజు శరీరంలోకి ప్రవేశించిన వారు అయితే ఆయన మళ్ళీ తిరిగి ఆ శరీరాన్ని పొందలేడు కాబట్టి రాజు ఆ శరీరంలోనే ఉండిపోతాడు. ఇప్పుడు రాజు మళ్ళీ బ్రతికాడు. భిన్నమైన వ్యక్తి కానీ చూడడానికి రాజులానే ఉన్నాడు. అయితే ఏమిటి అనుకున్నారు. కానీ వాళ్ళు ఆ ప్రయత్నంలో సఫలం కాలేదు. ఆదిశంకరాచార్యులు ఆ రాజు శరీరాన్ని వదిలిపెట్టి తిరిగి తన శరీరంలోనికి ప్రవేశించారు. ఆదిశంకరులు ఒక గొప్ప మేధావి, భాషాశాస్త్ర ప్రవీణులు, అన్నింటికీ మించి ఆధ్యాత్మిక తేజం, భారతావనికి గర్వకారణం. అతి చిన్న వయస్సులోనే ఆయన ప్రదర్శించిన వివేచన, ప్రవీణతా స్థాయి ఆయనను మానవాళికి ఒక వెలుగు దివ్వెను చేసింది. ఆయన అనితర సాధ్యం కాని అసాధారణమైన పాండిత్యం కలవాడు. రెండేళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడడం, రాయడం చేయగలిగారు. నాలుగేళ్ల వయసుకే ఆయన వేద పఠనం చేశారు. పన్నెండేళ్ల వయస్సులో సన్యాసం స్వీకరించి ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అంత చిన్న వయస్సులోనే అనేక మంది శిష్యులను పొంది ఆధ్యాత్మిక విజ్ఞాన పునఃస్థాపన కోసం దేశం అంతటా సంచరించడం మొదలుపెట్టారు ఆదిశంకరాచార్యుల గారు.